Hi hello welcome to Sri collections అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు మళ్ళీ మంచి జిమ్మిచూ అండ్ అలాగే మంచి క్రషింగ్ sarees లో న్యూ మోడల్స్ అయితే తీసుకొచ్చేసాము. అన్ని ఫుల్ థ్రెడ్ వర్క్ sarees అన్ని వచ్చేసాయి. వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూసేద్దాం. ఫస్ట్ saree వచ్చేసి మంచి లైట్ గ్రీన్ కలర్ అయితే వచ్చింది. అండ్ saree అంతా కూడా మనకి ఇలా స్కాలప్ బార్డర్ వస్తుంది. బార్డర్ అంతా మనకి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. ఫ్లవర్స్ అండ్ లీఫ్ ప్యాటర్న్ తో వస్తుంది. ఒక saree అయితే ఓపెన్ చేసి చూసేద్దాం. మంచి గ్రీన్ కలర్ అండి. ఆల్ ఓవర్ saree అంతా మనకి థ్రెడ్ వర్క్ తో ఇలా ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి, dark and light colour shades తో. అండ్ బార్డర్ కూడా చూడండి ఎంత మంచిగా స్కాలప్ బార్డర్ వస్తుంది. అండ్ మనకి స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది, ఎందుకంటే చిప్స్ అలా ఏం లేవు కాబట్టి ఓన్లీ థ్రెడ్ ఉంది కాబట్టి చాలా సాఫ్ట్ గా ఉంటుంది. అండ్ ఫ్లవర్స్ కూడా వర్క్ కూడా చాలా నీట్ గా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా మన అండ్ హ్యాండ్స్ కూడా ఇలా మనకి మంచిగా వర్క్ వస్తుంది. అండ్ కాంబినేషన్ అయితే హైలైట్, లైట్ అండ్ డార్క్ రావడం వల్ల చాలా క్లాసిక్ గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి pista green and dark green combination లో అయితే వస్తుంది, క్లాసిక్ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో అండ్ మెరూన్ కాంబినేషన్ లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి baby pink and dark pink combination లో. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్. నెక్స్ట్ వచ్చేసి మంచి ట్రెండింగ్ లావెండర్ కలర్. నెక్స్ట్ మళ్ళీ గ్రీన్ కలర్. ఏ saree కావాలన్నా ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మంచి గ్లోబల్ సిల్క్లో sarees అండి. అండ్ ఇవన్నీ ఇప్పుడు న్యూ అనమాట. అండ్ లైట్ వెయిట్ వస్తుంది అండ్ అలాగే ఆల్సో థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ బార్డర్ అంతా మనకి ఎలిఫెంట్ ప్యాటర్న్ అలాగే మనకి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు కూడా గ్రాండ్గా ఉంటుంది. సేమ్ టైం మనకి చాలా లైట్ వెయిట్ అండ్ సింపుల్గా కూడా ఉంటుంది. నైట్ ఫంక్షన్స్కి అలాంటప్పుడు అయితే చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్ కలర్లో అయితే వస్తుంది. మెహందీ గ్రీన్, పింక్ కలర్కి అయితే మంచి మెహందీ గ్రీన్ కాంబినేషన్లో అయితే బ్లౌజ్ వచ్చిందండి. స్కెలప్ బార్డర్తో మనకి ఎలిఫెంట్ ప్యాటర్న్తో అయితే బ్లౌజ్ వస్తుంది. అండ్ ఈ శారీలో వేరే కలర్ కూడా ఉంది, చూసేద్దాం. ఇది కూడా ఇప్పుడు ట్రెండీగా నడుస్తున్న న్యూ కలర్. ఇది కూడా గ్లోబల్ సిల్క్ ఫ్యాబ్రిక్లో. అండ్ టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసండి, ఇవి కూడా జిమిచూ ఫ్యాబ్రిక్లోనే ఇంకొంచెం సాఫ్ట్ మెటీరియల్తో అయితే వస్తాయి. ఆల్ ఓవర్ saree అంతా కూడా మనకి ఇలా స్టోన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ బార్డర్లో వచ్చేసి మనకి లేస్ అయితే ఉంటుంది, థ్రెడ్ లేస్ ఉంటుందండి. అండ్ చాలా చిన్న బార్డర్ అనమాట. స్మాల్ బార్డర్ ఇష్టపడే వాళ్ళకైతే చాలా నచ్చుతుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి గ్రాండ్గా ఉంటుంది.
హ్యాండ్కి మొత్తం కూడా వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ అలాగే బీడ్స్తో ఇలా హెవీ వర్క్ అయితే వస్తుందండి. పెరల్స్ అవన్నీ కూడా ఉన్నాయి. సేమ్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ వీటిలో కూడా త్రీ కలర్స్ అయితే ఉన్నాయి, చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి మంచి green colour, light mehndi green and pista green అలా మిక్స్డ్ కలర్లో అయితే ఉందండి కలర్. అండ్ బ్లౌజ్ కూడా సింపుల్గా ఇష్టపడే వాళ్ళకైతే ఈ sarees చాలా బాగా నచ్చుతాయి. నెక్స్ట్ వచ్చేసి మంచి పింక్ కలర్. కలర్ చాలా బాగుందండి. పింక్ అంటే నార్మల్ పింక్ కాదు, కొంచెం రేర్గా ఉంది కలర్ అయితే, పీచ్ కలర్ అలా రేర్గా ఉంది, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా. ఏ saree నచ్చినా కూడా ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఇంకా మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది. నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేస్తాను. Bye, thank you.